So Bigg Boss చూస్తున్నారా?
హా.
ఎట్లుంది ఈ సీజన్?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఫైనల్కి వచ్చింది కదా.
nikhil బాగా ఆడతాడు.
ఓకే
nikhil Gautam ఇంకా బాగా ఆడతాడు.
okay మీరు మా
సింగిల్గా ఉండి చాలా బాగా ఆడతాడు కాబట్టి nikhil గెలుస్తాడని మా ముగ్గురు అభిప్రాయం.
ఓకే, ఎందుకని nikhilని గెలిపించాలనుకుంటున్నారు?
nikhil ఎందుకంటే గేమ్ బాగా ఆడతాడు కాబట్టి nikhil గెలిపించాలని మా ఓటు nikhilకి ఎప్పటికైనా సరే.
ఓకే, అంటే మరి గౌతమ్ కూడా గెలుస్తాడు అంటున్నారు కదా,
లేదు, గౌతమ్ గెలడు, నిఖిలే గెలుస్తాడని మా నమ్మకం ఉంది.
ఎందుకని నిఖిలే అంటున్నారు?
nikhil బాగా ఆడతాడు కాబట్టి మంచి ప్లేయర్ తను.
ఓకే, గౌతమ్ గౌతమ్ కూడా ఆడాడు కదా, గౌతమ్ కూడా.
గౌతమ్ నిఖిలే బాగా ఆడతాడు కాబట్టి నిఖిల్కే సపోర్ట్ చేస్తాం.
ఓకే, అయితే nikhil ఇక్కడ మన తెలుగుడు కాదు అని అంటున్నారు కదా, కన్నడ నుంచి వచ్చారు.
కన్నడ అయితే ఏంటి, తెలుగు అయితే ఏంటి, గేమ్ బాగా ఆడితే చాలు కదా.
ఓకే, ఏంటి చెప్తున్నాను?
సేమ్ సేమ్ చెప్పాము కాబట్టి గౌతమ్ గెలుస్తాడు.
ఓకే ఓకే, ఎట్లుంది అంటే ఇప్పుడు నబిల్ కూడా టెన్ వీక్స్ వరకు నబిల్ కూడా గెలిచే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అన్నారు. నబిల్ గేమింగ్ ఎట్లుంది?
నబీల్ అంటే ఓకే బాగా ఆడతాడు, కానీ nikhil కంటే కాదు అనలేము కదా.
ఓకే, ఎట్లుంది ఇప్పుడు విష్ణుప్రియని ఎలిమినేట్ చేశారు కదా, యాక్చువల్లీ విష్ణుప్రియ కూడా
చాలా విష్ణుప్రియ ఎలిమినేట్ అవ్వడం చాలా మంచిది వాళ్ళకి. అంతా మొత్తం అందరినీ ఎక్కిరిస్తూ చాలా బా చండాలంగా ఆడుతుంది కాబట్టి మంచి, చాలా మంచిది తను ఎలిమినేట్ అవడం.
ఎలిమినేట్ అవటం ఫెయిర్ అంటారు.
హా.
ఓకే, అవినాష్ గేమింగ్ ఎట్లుంది?
అవినాష్ కూడా బాగా ఆడతాడు, కానీ తన అత్తమాట కామెడీ అనే చేస్తాడు, కానీ గేమ్లో సీరియస్ ఉండడు కాబట్టి అందుకే వేస్తాను.
ఓకే, ఎట్లుంది ఇప్పుడు అవినాష్? ఇప్పుడు అవినా రోహిణి గారు బయటకు వచ్చిన తర్వాత కమెడియన్స్ విన్నర్స్ చేయరు అభిమానులు అన్నారు కదా, సో ఏం చెప్తారు దానిపై కామెంట్స్?
విన్నర్ అవ్వచ్చు, అవినాష్ కామెడీ చేస్తాడని విన్నర్ అవ్వకుండా ఉండలే కదా, విన్నర్ అవుతారు
ఓకే ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు? మీ సపోర్ట్ ఎవరికి, ఎవరు గెలుస్తారు?
ఎవరైతే వాళ్ళకి. కానీ నాకైతే nikhil మీద ఉంది.
Okay, thank you. ఎవరు ఫేవరెట్?
గౌతమ్
ఎందుకని గౌతమ్?
గౌతమ్ జెన్యున్గా సోలోగా ఆడుతున్నాడు, ఇచ్చి పడేస్తున్నాడు టాస్క్లో కాబట్టి Gautam of course.
Okay, nikhil కూడా గెలిచే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు కదా,
కథలు అల్లుతున్నారు జనాలు బా అయినా సరే కన్నడ వాళ్ళని సపోర్ట్ చేయడం ఏంటన్నా, మన తెలుగు వాళ్ళు అయి ఉండి మన తెలుగుడికి సపోర్ట్ చేయండి. సోలోగా ఆడుతున్నాడు, మంచిగా ఆడుతున్నాడు, మంచి టఫ్ ఫైట్ ఇస్తున్నాడు, ఇచ్చి పడేస్తున్నాడు ఒక్కొక్కడికి.
బట్ we are all Indians గా బ్రదర్, ఎందుకని అట్లా అనుకుంటూ కన్నడ తెలుగు అని?
అవును ఓకే ఇండియన్స్, మరి వాళ్ళకి కూడా ఉండాలి కదా. వాళ్ళు ఒక టీం అయిపోయారు, అంటే కన్నడ వాళ్ళే టీం అయ్యారు. యష్మి అవ్వచ్చు, పృథ్వీ అవ్వచ్చు, అండ్ ప్రేరణ అవ్వచ్చు, nikhil అవ్వచ్చు, వీళ్ళందరూ ఒక టీమ్గా ఫామ్ అయ్యారు. కన్నడ వాళ్ళు చూడడానికి బయట ఆడియన్స్కి ఎలా ఉందంటే, అరే తెలుగు వాళ్ళని వేరు చేసి కన్నడ వాళ్ళందరూ ఒక గ్రూప్ అండ్ కమీడియన్స్ తెలుగు వాళ్ళందరూ ఒక గ్రూప్లో, రెండు టూ గ్రూప్స్ అయితే ఫామ్ అయ్యాయి బిగ్ బాస్ హౌస్లో. ఇప్పుడు గ్రూప్లోకి వచ్చేసి ప్రేరణ నిఖిలే ఉన్నారు టాప్ ఫైవ్లో.
పర్లేదు, బాగానే ఆడుతున్నాడు. విన్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవన్నా,
గౌతమ్ నిఖిల్కి లేవంటారు.
లేవు.
ఓకే, సో గౌతమ్ బయట పిఆర్ కంటెంట్ ని మెయింటైన్ చేస్తున్నారు, అందుకే బి గౌతమ్కి అంత హైప్ వచ్చింది అంటున్నారు.
జెన్యు ఒక్కటే మాట అన్నా, గౌతమ్ అన్న చాలా జెన్యున్గా ఉన్నాడు. బయట సోలో బాయ్, ఎలాగో తన upcoming film solo boy and దాన్ని కొంచెం అక్కడక్కడ కొంచెం ప్రమోషన్ చేసుకునేట్టయితే నాకు అనిపించింది, కానీ జెన్యున్గా ఉన్నాడు.
ఓకే, ఎట్లుంది బ్రదర్ ఇప్పుడు రోహిణి గారు బయటకు వచ్చాక కామెడియన్స్ ని విన్నర్ చేయరు అభిమానులు ఆడియన్స్ అన్నట్టు చెప్పారు కదా, సో అవినాష్ ఏ ప్లేస్ లో ఉండొచ్చు అనుకుంటున్నావు? అట్లానే ఇప్పుడు అవినాష్ రోహిణి వచ్చిన తర్వాత బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కే చాలా హైప్ వచ్చింది అన్నారు, సో అలాంటిది అవినాష్ని ఇప్పుడు ఏ ఏ ప్లేస్ లో చూడొచ్చు?
అవినాష్ టాప్ ఫోర్ ప్రజెంట్ ఉన్న ఫైవ్లో చూసుకుంటే అవినాష్ టాప్ ఫోర్కి డిజర్వ్ అవుతాడు. అండ్ రోహిణి ఉంటుందేమో అనుకున్నా, ఎందుకంటే చాలా గట్టిగా టఫ్ ఫైట్, పృథ్వీ అంత మనిషికే టఫ్ ఫైట్ ఇచ్చిందంటే మామూలు విషయం అయితే కాదు. ఒక తను ఉంటే ఇంకా హ్యాపీగా ఉన్నాం, బట్ ఎందుకో తెలీదు వెళ్ళిపోయింది.
ఓకే, అంటే ఆ ఒపీనియన్ మీద ఏం చెప్తావు? అంటే ఇప్పుడు కమెడియన్స్ ని హీరో విన్నర్స్ ని చేయరు, సో దానిపైన
అలా ఉండదన్న, ఎవరు బాగా ఆడితే వాళ్ళు విన్నర్స్ అవుతారు, ప్రేక్షకులకు నచ్చాలి, ఓట్లు వేయాలి, అంతే. అలా ఏమి ఉండదు.
ఓకే, విష్ణుప్రియ ఎలిమినేషన్ ఫేర్ అంటావా అన్ఫేర్ అంటావా?
అన్ఫేర్, పక్కా అన్ఫేర్.
ఎందుకని? ఓకే, పృథ్వీ వెంట తిరిగింది, గేమ్ ఏం ఆడలేదు అన్నారు కదా.
జెన్యున్గా ఉంది కదన్న. ఇప్పుడు బిగ్ బాస్ అనేది ఒక గేమ్ ఒకటే చూసుకోకూడదు, అలా అక్కడ ఉన్న జెన్యూనిటీ బిహేవియర్ మొత్తం అంతా చూసుకోవాలి కదా. సో తను జెన్యున్గా ఉంది, ఆడియన్స్కి ఆ జెన్యూనిటీ నచ్చలేదేమో, ఓట్ చేయలేదు, వెళ్ళిపోయింది, అంతే.
ఓకే బ్రదర్, ఫైనల్గా ఇప్పుడు ప్రేరణ ఉంది కదా, lady one one and only, so ఏం చెప్తావు ప్రేరణ గేమింగ్?
ప్రేరణ దిల్ ఖుష్, ఎందుకంటే మంచిగా ఉంటుంది అన్న, చాలా బాగుంటుంది, క్యూట్ క్యూట్గా స్వీట్ స్వీట్గా అనిపిస్తుంది.
ఎందుకని ఎందుకని? ఓకే ఓకే ఫైనల్గా ఏం చెప్తావు బిగ్ బాస్ ప్రియులకి, ఎవరిని గెలిపించమని చెప్తావు?
సో బిగ్ బాస్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అండ్ ఇది అందరూ చూస్తున్నారు కానీ సో ఈ సీజన్ అయితే ప్లీజ్ ప్రతి ఒక్కరు గౌతమ్ అన్నకి ఆల్రెడీ రేపే ఫినాలే, సో గౌతమ్ అన్నకి ఓట్ చేసే ఉంటారు. గౌతమ్ అన్న రేపు ట్రోఫీ పట్టుకొని వస్తాడు, మనం అందరం తగ్గేదేలే.
బ్రదర్ బిగ్ బాస్ చూస్తున్నావా?
యాప్లో చూస్తున్నా బ్రో.
ఎట్లుంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎట్లుంది?
ఎట్లా ఉందంటే సెవెనే బాగుంది, ఎయిట్ ఇంకా బాగుందంటే బాగున్నట్టు అనుకోవాలి, బాగాలేదంటే బాగాలేదు అనుకోవాలి. ఎందుకంటే జనాల్లో అంతా రాలేదు కాబట్టి. అది
why bro, ఎందుకని వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా ఎనిమిది మందిని పంపించారు, ఆ తర్వాత కొంచెం హైప్ వచ్చింది అంటున్నారు.
యాడొచ్చింది నాలుగు గీసుకుంటే పడిద్ది కదా, సేమ్ అలాగే ఉంది అది.
ఓకే, ఎట్లుంది? సరే ఫైనల్కి అయితే వచ్చారు కదా, ఉన్న వాళ్ళ గేమ్స్ చెప్పమంటే సో ఈసారి విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఎవరున్నారు ఏంటని అయితే నేను చెప్పను, డైరెక్ట్ కప్పు అయితే నిఖిల్కే.
నిఖిలా? ఎందుకని నిఖిల్?
సో వెనకమాల ఉన్న పిఆర్ చాలా గట్టి అతను.
ఎవరు ఎంత మంచిగా ఆడినా సరే లోపల ఉన్న కంటెంట్ అయితే మీకు చూపించట్లేదు. యాక్చువల్గా జరుగుతుంది అది అక్కడ. నిఖిల్కే కప్పు అది.
ఓకే, నిఖిల్ అంటే నిఖిల్కి పిఆర్ ఉన్నారంటారు. సో అట్లానే గౌతమ్ కూడా ఉన్నారంటూ ఆయనకి బయటికి సపోర్ట్ చేస్తున్నారు గట్టిగా అంటున్నారు.
హండ్రెడ్ జనాలు సపోర్ట్ చేస్తే సరిపోదుగా, దానికి సంబంధించిన వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఎవరైనా విన్ అవుతారు.
ఓకే, సో విష్ణుప్రియ ఎలిమినేట్ అయిపోయింది కదా బ్రదర్, అయితే విష్ణుప్రియ కూడా టాప్ టూలో ఉంటుంది అనుకున్నారు టెన్ వీక్స్ వరకు, అలానే నబిల్ కూడా కావచ్చు. సో అసలు అన్ఫేర్ అంటావా ఫేర్ అంటావా?
అది ఫేరే,
ఎందుకని అంత గేమ్ ఆడలేదంటావా?
గేమ్ ఆడలేదు కదా, ఆమె మెత్తబడింది యాక్చువల్గా. సో అదే ఊపులో ఉంటే కనుక కంపల్సరీ కప్పు ఆమె చేతికి వస్తుంది అనుకున్నాం మేమందరం.
ఓకే, ఫైనల్గా అయితే ఈ ఈ సీజన్ వరకు నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
కొంచెం మెత్తబడింది, బాగుంది. నాగార్జున గారు విష్ణు మాత్రం సూపర్.
ఓకే,
ఆయన ఎన్ని ఇంకో వంద పెట్టినా సరే ఆయన గోస్ట్గా ఆటగాడు ఆయన నాగార్జున.
ఆయనే ఉండాలంటారు. ఓకే ఓకే ఫైనల్గా విన్నర్ ఎవరు అంటే ఏం చెప్తారు
నిఖిలే బ్రో, ఇంకే వంద సార్లు చెప్పిన కప్పు ఆయనకే. నువ్వు అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వచ్చి.
అన్న? బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నావు?
Yeah ninety nine percent Nikhil అనుకుంటున్నాం భయ్య. ఓ వన్ పర్సెంట్ గౌతమ్ సైడ్ ఉంది. టకఫార్గా జరుగుతుంది ఈసారి సీజన్ ఎయిట్ అయితే. అంటే లాస్ట్ సీజన్లో మనకు పల్లవి ప్రశాంత్ అని కన్ఫర్మ్ అయిపోయింది వన్ వీక్లోనే, అంటే లాస్ట్ వన్ వీక్లో. ఇప్పుడు ఇంకా టకఫార్ జరుగుతుంది కాబట్టి నేను అనుకుంటున్నా నిఖిల్ అయితే బాగుంటుందని.
ఓకే, అయితే ఇప్పుడు గౌతమ్కి పిఆర్ కంటెంట్ బయట బాగా గట్టిగా సపోర్ట్ చేస్తుంది గౌతమ్ అని కూడా అంటున్నారు.
అవును, గౌతమ్ సపోర్ట్ చేయకుండా తెలుగు కన్నడ అని ఒక విధ నినాదం ఒకటి బయటికి తెరలేపించారు. యా తెలుగు కన్నడ అని పక్కన పెడితే ఎవరు టాలెంట్ ఉందో వాళ్ళు కంపల్సరీ గెలుస్తారని అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ గెలుస్తారని అనుకుంటున్నాను భయ్య నేను.
ఓకే, ఎట్లుందండి ఇంకా ప్రేరణ గేమ్ కావచ్చు, ప్రేరణ సింగిల్ లేడీకి ఒక్క ఆవిడ ఉన్నారు.
ప్రేరణ సూపర్గా ఆడుతున్నారు ఉన్నంతలో, పాపం సింగిల్ లేడీగా వెళ్ళారు. అది కాకుండా టాప్ టూకు ప్రేరణ కూడా ఉంటే బాగుండు అనుకుంటున్నాను నేను, నాగార్జునకి అటు సైడ్ ఇటు సైడ్.
ఓకే
కానీ ఇన్ కేస్ గౌతమ్కి ఆ ఛాన్స్ ఉంది ninety per ninety nine percent అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటాం భయ్య.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే నబిల్ టెన్ వీక్స్ వరకు నబిలే విన్నర్ అవుతారు అన్నారు కదా, సో ఇప్పుడు నబిల్ సైడ్ అయిపోయినట్టేనా?
నబీల్ గ్రాఫ్ సడన్గా కొంచెం ఎక్కడో పడిపోయినట్టుంది, ఎందుకంటే చాలా బాగా ఆడుతుండే నబీల్, ఎందుకో ఎక్కడో స్టకప్ అయ్యారు అని అనిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ గెలుస్తారు అనుకుంటున్నాం భయ్య.
ఓకే, నిఖిల్ గెలుస్తారు. ఫైనల్గా సీజన్ మొత్తం ఎట్లుంది?
సీజన్ ఎయిట్ కొంచెం డల్గా స్టార్ట్ అయినా వచ్చే ముందు కొంచెం ఎనర్జీతో ఫుల్ స్టాప్ ఇస్తున్నారు, ఎందుకంటే అక్కడ చాలా బాగా ఆడిన వాళ్ళే వెళ్ళారు కాబట్టి నిఖిల్, నబీల్ అండ్ మన ఎవరు ముక్కు అవినాష్ వీళ్ళంతా బాగుంటారు కాబట్టి టాప్ ఫైవ్ జెన్యున్ అని నా అభిప్రాయం భయ్య.
ఓకే, ఫైనల్గా నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుందన్న ఈ సీజన్, అలానే నెక్స్ట్ ఎవరు ఉండాలనుకుంటున్నారు?
నాగార్జున గారు నాగార్జున గారు హోస్ట్ అయితే సూపర్గా ఉంది సీజన్. ఇంకా వచ్చే బిగ్ బాస్ ఉన్నంత వరకు నాగార్జున గారే చేస్తారేమో అనిపిస్తుంది. అంత అన్నీ బాగా ప్రశ్నలు వాళ్ళకి కొంతమందికి ఆయన సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం భయ్య.